Hi friends, welcome to my channel ismart Advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు చూపించేది జీడిపప్పు అండి. యావరేజ్ గుళ్ళు నేను ప్యాకింగ్ చూపిస్తున్నాను. అన్ని పావు కిలోలు వచ్చినాయండి ఈరోజు అయితేని. పావు కిలోలు నేను ప్యాకింగ్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం జీడిపప్పు కొంతమంది అపోహపడుతున్నారు, ఎదరేసేది మంచిది వెనకాలేసేది బాగోదు అనేసి. కానీ ఎదరేసేది వెనకాలేసేది ఒకటే. మీకు ఈ వీడియోలో అయితే మాత్రం ఎదరు ఏం వేస్తున్నాను వెనకాతలు ఏం వేస్తున్నాను అన్నది కూడా మీకు కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు,
A A B three three three
చూడొచ్చండి. నేను చేత్తో పోసేటప్పుడు అది సేమ్ అదేనండి.
three three
ఏంటంటే మేము ఎదరొకటి వెనకాల ఒకటి పోసిచ్చామంటే నేను ఈ పావు కిలోలు చేసేది ప్రతి ఒక్కరు కూడా మాకు అమ్ముకునేడానికే మాకు ఆర్డర్ చెప్తారు. వాళ్ళు చిల్లరగా అమ్ముకోవడానికి మా దగ్గర హోల్సేల్గా తీసుకుంటారు. దాని గురించి మేము ఇలా ప్యాకింగు నీట్గా ఉంటే వాళ్ళకి సేల్స్ బాగా అవుతుంది అనేసి మేము ఇలా నీట్గా చేస్తాం ప్యాకింగు. అంతేకాని ఇందులో మోసం ఏమీ లేదు.
Ka
తీస్తాను, ఓపెన్ చేస్తాను, కూర్చో పట్టుకో.
Ka Ka Dum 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 Die
ఇలా నీట్గా చే చేస్తాము ప్యాకింగ్ అయితే మాత్రం టైట్గా ఉండాలి. పావు కిలోలు ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే కిలోలు అయితే మాత్రం తొందరగా అయిపోతుంది ప్యాకింగు. అలా పది కిలోలు కూడా తీసుకుంటారు కొంతమంది. అదైతే గొడవే ఉండదు, లూజ్ ప్యాకింగ్ అంటాం దాన్ని. పావు కిలోలు చిల్లరగా అంటే ఎక్కువ కొనుక్కోలేని వాళ్ళు పావు కిలోలు తీసుకుంటారు కదా, అలా చిల్లరగా అమ్ముకునే వాళ్ళు ఆర్డర్లు చెప్తూ ఉంటారు మాకు.
Lolly Spoon.
ఈరోజైతే ఎండ చాలా ఎక్కువ ఉందండి. ఈయన మా అందరి కోసం థమ్స్అప్ తీసుకొచ్చారు, తాగుతున్నాము అందరమని. ఏంటంటే చాలా ఎండ అన్నమాట, రేకులు కాబట్టి ఇంకా ఏదో మలమల మాడిపోతున్నట్టుగా అయిపోతుంది. కొద్దిగా చల్లగా డ్రింక్ తీసుకున్నాం అనుకోండి, కడు కొద్ది కడుపులో చల్లగా ఉంటుంది అనేసి ఈయన తీసుకొచ్చారు. అలాగే అందరం తాగాము.
Two.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఎవరైనా సరే కొత్తగా మా ఛానల్కి వచ్చిన వాళ్ళు అయితే ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. నేను జీడిపప్పు ఇది ఇదండి యావరేజ్ గుండు. నేను ఫస్ట్ ప్యాకింగ్ చూపించాను చూడండి, అది ఇదేనండి. అంటే మీకు ఫస్ట్ చూపించాను అది, ఇదే ప్యాకింగ్ చేస్తాము. Bye friends.